ఆదివారం తలుపులమ్మ అమ్మవారు శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చి తరింపజేశారు. అర్చకులు వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి ఆలయ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అమ్మవారిని భక్తులు వేల సంఖ్యలో దర్శించుకొని ముడుపులు మొక్కబడులు చెల్లించారు.
ఆషాఢమాస ఉత్సవాల్లో భాగంగా ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మలోవ ఆలయంలో అర్చకులు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. అంతరాలయంలోని అమ్మవారిని ఆకుకూరలు, కూరగాయలతో శాకాంబరీదేవిగా తీర్చిదిద్ది భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. వ్యవసాయం చీడపీడల బారిన పడకుండా కాపాడమని వేడుకున్నారు. వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. క్యూ లైన్లన్నీ భక్తులతో నిండిపోయాయి. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పెన్మత్స విశ్వనాథరాజా పర్యవేక్షణలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక ఏర్పాటు చేసినట్లు విశ్వనాథరాజు వివరించారు.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోవలో వేంచేసి ఉన్న శ్రీ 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 తలంపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవంలో భాగంగా ఈ రోజు మూడో ఆదివారానికి చేరుకున్నాం. ఈ రోజు అమ్మవారికి ఉదయం నాలుగు గంటల నుండే భక్తులు విశేషంగా పోటెత్తారు. ఈ రోజు అమ్మవారికి సుమారు ఐదు నుంచి ఆరు టన్నులు బరువైన కూరగాయలు తీసుకొచ్చి అమ్మవారికి శాకంబరి దేవిగా అలంకరించాం. చాలా కనులు విందుగా అమ్మవారు భక్తులకి చాలా నయనానందకంగా నయనానందకరంగా దర్శనమిస్తున్నారు. భక్తులు ఆ దర్శనం పట్ల పరవశించి అమ్మవారిని కొలుస్తున్నారు. ఈ ఈ మధ్యకాలంలో ఇంత అద్భుతమైన అలంకరణ లేదని భక్తులు ప్రశంసించడం చాలా సంతోషకరం. అలాగే ఈ రోజు జనం కూడా చాలా విపరీతంగా ఆలయానికి వచ్చేసారు. ఇప్పటికే దాదాపు పాతిక నుంచి ముప్పై వేల మంది దర్శనం పూర్తయినాయి. ఇంకా ఇంకొక ఇరవై వేల మంది దర్శనం కంప్లీట్ అవుతుంది. అలాగే కొండ మీదకి వచ్చే వాళ్ళందరూ కూడా సుమారు అరవై వేల మంది పైన భక్తులు ఈ రోజు అమ్మవారి ఆలయానికి కొండ మీదకి వచ్చే అవకాశం ఉంది. అందులో ఒక యాభై వేల మంది వరకు దర్శనం చేసుకునే అవకాశం ఉంది. వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం నుంచి ఉచిత ప్రసాదం ఇస్తున్నాం. ఈ రోజు దర్శనం కూడా ఉదయం ఐదు గంటలకే ప్రారంభించాం. ఈ సాయంత్రం ఆరు అయినా ఒక అరగంట లేట్ అయినా కూడా ఈ రోజు దర్శనం కొనసాగించడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఇంకో మరో పది రోజులు మాత్రమే ఉంది అమ్మవారి ఆషాఢ మాసోత్సవాలు. ఈ పది రోజుల్లోపు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాం.
ఎప్పుడు లేని విధంగా అమ్మవారికి సారీ ఇచ్చే కార్యక్రమం చేపట్టారు. దాని పట్ల పబ్లిక్ ఏ విధంగా మీకు రెస్పాండ్ అవుతున్నారు, ఏ విధంగా
స్థానిక శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ గౌరవనీయులు యనమల దివ్య గారు సూచన మేరకు ఆవిడ హైదరాబాద్ లో చదువుకుంటాం, అక్కడ భవనాలు ఇవ్వటం, ఆషాఢ మాసంలో అక్కడ విశేషంగా కార్యక్రమాలు జరగడంతో ఆవిడ దాన్ని దృష్టిలో పెట్టుకుని మన అమ్మవారు కూడా ఆషాఢ మాస ఉత్సవాలు జరుగుతున్నాయి అంటున్నారు కదా, సారీ చీర ఇస్తే బాగుంటుంది, నేను కూడా ఓ రోజు వచ్చి అమ్మవారికి మహిళా భక్తులతో ఇస్తానని అంటే ఆ బాగానే ఉంటుంది పద్ధతి అని చెప్పి మేము మా పండితులతో సంప్రదించి ప్రతి శుక్రవారం అమ్మవారికి సారీ చీర కార్యక్రమం మొదటగా ఈ ఈ సంవత్సరం ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే శుక్రవారం ఎందుకు పెట్టామంటే ఆదివారం రోజు బాగా రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల అమ్మవారికి ప్రీతికరమైన శుక్రవారం నాడు ఆ వచ్చిన మహిళలందరికీ కూడా కుంకుమ పూజ చేద్దాం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ప్రతి వారం రెండు వందల మూడు వందల మంది భక్తులు వచ్చి కుంకుమ పూజ చేసుకుంటారని మేము ఊహించి అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తే మొదటి వారంలోనే దాదాపు వెయ్యి మంది, అక్కడి నుంచి ప్రతి వారం అంతకు మించి జనం భక్తులు ఆ చాలా కొన్ని గ్రామాల నుంచి అయితే కాలినడకను కూడా వచ్చి అమ్మవారికి వారి ఇంటికాడ వండుకున్న పిండి వంటలు తీసుకొచ్చి అమ్మవారికి నివేదన పెట్టి అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు రవికల గుడ్డ లేదా చీర సమర్పించి దేవస్థానం వారు నిర్వహించుతున్న కుంకుమ పూజలో పాల్గొని చాలా విశేషంగా స్పందన వచ్చింది. అది మేము ఊహించలేదు, మేము ఊహించిన దానికంటే పది రెట్లు ఎక్కువ స్పందన వచ్చింది. దానికి అనుగుణంగానే మేము వారందరికీ కూడా వారి స్పందన చూసి దేవస్థానం కూడా సక్రమంగా స్పందించాలనే మన స్థానిక శాసన స్థానిక శాసనసభ్యురాలు గారి సూచన మేరకు వచ్చిన వారందరికీ అమ్మవారికి పూజ చేసిన కుంకుమ, గాజులు, రవికల గుడ్డ, ఆ స్వీటు హాటు కూడా తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి ప్రసాదం ఉచితంగా ఇచ్చాం. దాని పట్ల కూడా భక్తులు తీవ్రమైన సంతృప్తి వ్యక్తం చేసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమం రోజు రోజుకి ప్రతి వారం బాగా పెరుగుతుంది. ఈ పది రోజుల్లో కూడా ఇంకా విశేషంగా ఈ కార్యక్రమం జరుగుతుందని, ఇంకా మాకు తెలియదు, మాకు ఎప్పుడు రావచ్చు అని చాలా మంది అడుగుతున్నారు. ఏ రోజైనా రావచ్చు, ఎందుకంటే ఒకే రోజు అన్ని వేల మందికి మనం కుంకుమ పూజలు చేయించలేం కాబట్టి ఈ పది రోజుల్లో మీరు ఏ రోజైనా వచ్చి అమ్మవారిని దర్శించి దేవస్థానం వారు నిర్వహించే కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
పలుచోట్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కూడా ఏర్పాటు చేశామన్నారు. క్యూలైన్లు దారి పొడవునా మంచినీటి సదుపాయాన్ని కల్పించారు. చిన్నారులకు పాలు పంపిణీ చేశారు. భక్తులకు ఉచితంగా ప్రసాదాన్ని పంచారు. ఆలయానికి భక్తులు వేల సంఖ్యలో చేరుకుని అమ్మవారిని దర్శించుకున్నారు. ముడుపులు, మొక్కుబళ్లు చెల్లించారు. ప్రభుత్వ, ప్రైవేటు కాటేజీలన్నీ భక్తులతో నిండిపోయాయి. కాటేజీలు సరిపోకపోవడంతో కొంతమంది భక్తులు ఆరుబయట వంటావార్పు చేసుకుని సహపంక్తి భోజనాలు చేశారు. Tuni rural circle inspector Chennakeswararao పర్యవేక్షణలో ఆలయ పరిసర ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా రక్షణ చర్యలు పటిష్టపరిచారు. వాహనాల రాకపోకలను క్రమబద్ధీకరించారు. పార్కింగ్ స్థలాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా ఏర్పాటు చేశారు.
ఇది రెండవ ఆదివారం ఆషాఢ మాసంలో అమ్మవారి తలుపులమ్మ అమ్మవారి దర్శనానికి విశేషంగా భక్తులు ఇచ్చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు సుమారు ఇప్పటి వరకు నలభై వేల మంది వరకు భక్తులు ఇప్పటి వరకు వచ్చి ఉన్నారు. మరికొద్ది సేపట్లో మరొక పదిహేను నుంచి ఇరవై వేల మంది వరకు సుమారుగా టోటల్ గా ఈరోజు అరవై వేల మంది వరకు వస్తారని భావిస్తున్నాం. ట్రాఫిక్ కానీ ఇక్కడ దర్శనాలు క్యూ లైన్లు కానీ అన్ని కూడా మోడరేట్ గా కంట్రోల్లో ఉన్నాయి. పోలీస్ సుమారుగా వంద మంది ఇక్కడ సిబ్బందిని నియమించడం జరిగింది. అన్ని చోట్ల కూడా అందరూ చక్కగా పనిచేస్తున్నారు. ఇంచుమించుగా ఏడు వేలు పైగా వాహనాలు ఇప్పటికే వచ్చి ఉన్నాయి.
పట్లమూల లావరాజు సమాచార కేంద్రానికి రావాలి.
మరొక వెయ్యి పన్నెండు గంటల వరకు వాహనాలు వస్తాయి.
పట్లమూల లావరాజు సమాచార కేంద్రం దగ్గరికి రావాలి.
పన్నెండు ఒంటి గంట తర్వాత తిరిగి తిరిగి భక్తులందరూ తిరిగి ప్రయాణం అవుతారు. కాబట్టి ఇంకో రెండు మూడు గంటల వరకు మేము ఈ యొక్క ట్రాఫిక్ ని కంట్రోల్ చేసుకుంటూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. దేవస్థానం సిబ్బంది కూడా మాతో సహకరిస్తున్నారు.
ఈ రోజు తలుపులమ్మ అమ్మవారిని శాకాంబరి అలంకరణ జరుగుతున్నందున ఆసక్తి గల భక్తులు అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుంటారని కోరుతున్నాం.
దేవస్థానం కూడా వారికి కావాల్సిన భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు, మంచినీరు సదుపాయాలు, ప్రసాదాలు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అంతరాయం లేకుండా అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో కార్యక్రమాలన్నీ సక్రమంగా జరుగుతున్నాయి.
లైన్లోని ఖాళీలు ఉన్నాయి. భక్తుల సౌకర్యార్థము దేవస్థానం వారు రాజగోపురం వద్ద రిసెప్షన్.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ శ్రీ తలుపులమ్మవారి దేవస్థానం, లోవ, తుని మండలం, కాకినాడ జిల్లా. అమ్మవారి పేరు తలంపులమ్మ. తలంపులమ్మ అనేటువంటి పేరు కూడా అమ్మవారికి ఎలా వచ్చిందంటే, సుమారు అమ్మవారు ఇక్కడ వెలిసి ఒక మూడు వందల సంవత్సరాలకి పూర్వం, అంతకన్నా పూర్వం ఈ ప్రాంతవాసులు ఎవరైనా అపసమయంలో తలచుకుంటే అమ్మవారు సాక్షాత్కరించి ఓ పాపలు వచ్చి వాళ్ళ కోరికలు తీర్చేవారట. తలచుకోగానే ప్రత్యేకంగా కోరికలు తీరుస్తుంది కాబట్టి తలంపులమ్మ అని పిలుచుకున్నారు. అది వాటిలో భాష మారిపోయి తలుపులమ్మగా పిలువబడుతున్నాయి. ఈ సంవత్సరం ఆషాఢ మాసంలో విశేషమైన పూజా కార్యక్రమం ఈ విశ్వనాథరాజు గారు ప్రారంభం చేశారు. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరం మొదటి ఆదివారం నాడు ఆషాఢ మాసం ప్రారంభం మొదటి ఆదివారం రోజు ఆ మట్టి గాజులతోని, రెండో ఆదివారం అమ్మవారికి లక్ష తులసార్చన, మూడో ఆదివారం శాకంబరి ఈ ఒక ఐదు టన్నుల కూరగాయలతో అమ్మవారికి అలంకరణ చేయడం జరిగింది. అలాగే నాలుగో ఆదివారం కూడా బిల్వార్చన, లక్ష బిల్వార్చన జరుగుతుంది. అలాగే అమావాస్య నాడు సప్తనదీ జలాలతో అమ్మవారి సుగంధ ద్రవ్యాలు కలిపి సహస్రగడ.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఆదివారంలో మేము గత ఐదు సంవత్సరాల నుంచి మాకు ఇచ్చిన అవకాశం అమ్మవారు శాకంబరి అలంకరణ, దాంతోపాటు అమ్మవారికి మా ఇంటి ఆడపడుచు పెట్టినట్టు సారీ, స్వీటు, అలంకరణ నిమిత్తం ఒక ఆరు టన్నుల కూరగాయలు అన్ని మాకు ఈవో గారు అన్ని విధాలా సహకరించి ఐదు సంవత్సరాల నుంచి విశ్వనాథ రాజు గారు మాకు చాలా చాలా ఇదిగా అమ్మ మాకు తలిస్తే పలికి అమ్మ తల్లి, తలంపులమ్మ తల్లి, మా కులదైవం మా తల్లి, మా అమ్మవారికి చేసుకునే భాగ్యం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మా యొక్క ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన ఈవో గారికి ధన్యవాదాలు.
జయశ్రీ తలుపులమ్మ తల్లి. ఈ రోజు అమ్మవారి శాకంబరి అవతారం చాలా అందంగా తయారు చేస్తారు. అమ్మవారి కన్నులు నిండుగా నిండుగా కనిపిస్తున్నారు. వచ్చే భక్తులు కూడా చాలా అలవోకగా కనిపిస్తున్నారు. వచ్చే భక్తులందరూ కూడా చక్కగా దర్శనం చేసుకుంటూ అమ్మవారిని చూసుకుంటూ తన తీరా అందంగా నవ్వుకుంటూ వెళ్తున్నారు. భక్తులందరూ కూడా ప్రసన్నం చేసుకుంటూ అమ్మవారి దర్శనం బాగా జరుగుతుంది. ఇక్కడ స్టాఫ్ వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. భక్తులు కూడా సహకారం బాగుంది. అమ్మవారి దర్శనం చాలా కన్నుల నిండుగా జరుగుతుంది.